యువత నడవడికను తీర్చిదిద్దడంలో గ్రంథాలయ పాత్ర ముఖ్యమైనదని Tenali three town C I S Sambasivarao అన్నారు. గ్రంథాలయ వారోత్సవాల్లో ఆయన పాల్గొని విద్యార్థులకు సందేశాన్ని ఇచ్చారు. పట్టణ కొత్తపేటలోని మహిళల బాలల గ్రంథాలయంలో జరుగుతున్న యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో మూడో రోజైన ఆదివారం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా three town C I S Sambasivarao పాల్గొన్నారు. ముందుగా గ్రంథాలయ ఉద్యమ పితామహులు అయ్యంకి వెంకటరమణ, గాడిచెర్ల హరి సర్వోత్తమరావు, ఏఎస్ఎన్ రంగనాథన్, పాతూరు నాగభూషణం చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ అక్షర జ్ఞానం కలిగి ఉండి విజ్ఞానవంతులుగా తయారవ్వాలని ఆయన విద్యార్థులను ఉద్దేశించి సూచించారు. మహనీయుల జీవిత చరిత్రలు ప్రతి ఒక్కరూ తప్పక చదవాలన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ బాయ్స్ హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు ముప్పై ఐదు మందికి సభ్యత్వ రసీదులు అందించారు. మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని మిత్రుడు వంటి పుస్తకాలు నేర్పుతాయని గ్రంథాలయ అభివృద్ధి కార్యదర్శి స్వర్ణలయ వేదిక వ్యవస్థాపకులు ఎస్ సాయి లక్కరాజు తెలిపారు. ఆరోగ్య విస్తరణ అధికారి అందె బాలచంద్రమౌళి, టీవీఎన్ మల్లేశ్వరరావు, సిహెచ్ శ్రీదేవి, వి నాగేంద్ర, హరికిషన్ పాల్గొన్నారు. గ్రంథాలయ అధికారిని కడియాల సుజాత పర్యవేక్షించారు.
మహాత్మా గాంధీ గారు వేటపాలెం లైబ్రరీని విజిట్ చేసినప్పుడు చేతి కర్ర ఉంటుంది కదా, అది విరిగిపోతే ఇప్పటికి కూడా అక్కడ వేటపాలెం గ్రంథాలయంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అతిపెద్ద గ్రంథాలయాల్లో వేటపాలెం గ్రంథాలయం కూడా చాలా ప్రముఖమైనది, సారస్వత నికేతన్ అని. ఆ గ్రంథాలయంలో ఎవరైతే రోజువారీ ఒక గంట రెండు గంటలు స్పెండ్ చేశారో చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఆ గ్రంథాలయంలో చదువుకొని నేను కూడా ఒక అధికారిగా మీ ముందు మాట్లాడేటువంటి అదృష్టాన్ని పొందాను. అదేవిధంగా అదేవిధంగా మా ఓన్ బ్రదర్ ఇక్కడ A D F additional district fire officer మా పోలీస్ స్టేషన్లో మోటార్ సైకిల్లో ఆయిల్ దొంగతనం చేయటం, చిన్న చిన్న మోటార్ సైకిల్ దొంగతనం చేయటం, ఓకేనా, పెద్ద పెద్ద దొంగతనాలు కూడా చేయటం, పట్టుబట్టం మా దగ్గర రావటం. అదేవిధంగా గాంజాకి అలవాటు పడటం, ఆల్కహాల్కి అలవాటు పడటం, తల్లిదండ్రులను వేద వేదనకు గురి చేయటం, ఇలాంటి వయసు ఉన్న పద్నాలుగేళ్ల పిల్లలు కూడా ఉన్నారు. మీరు కూడా పద్నాలుగేళ్ల పిల్లలు అయి ఉంటారు. మీరు ఎప్పుడైతే ఇక్కడ కూర్చున్నారో మిమ్మల్ని అందరినీ అసెస్ చేయొచ్చు, మీరు భావి భారతానికి కావాల్సినటువంటి యువత తయారవుతున్నారు అనేది ఇక్కడ ఒక ముఖ్యమైన అంశంగా నేను ప్రస్తావించవచ్చు. ఆదివారం పూట మీరు అందరూ ఇక్కడ ఉన్నారంటేనే, మీరు రెగ్యులర్గా లైబ్రరీకి వస్తేనే మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించుంటారు మేడం గారు, అవునా? ఇప్పుడు రెండు అంశాలు ఏంటంటే, బాగా చదువుకున్న వాళ్ళకి చక్కనటువంటి భవిష్యత్తు ఉంది, చెడిపోవాలి అనుకున్న వాళ్ళు కూడా చక్కనైన రాజమార్గం ఉంది. ఒక్క పనికిమాల ఫ్రెండ్ నీ పక్కన ఉన్నాడంటే నీ జీవితం మొత్తాన్ని సర్వనాశనం చేసేస్తాడు. టాప్ స్కోరర్స్, ర్యాంక్ స్టూడెంట్స్ కూడా క్రిమినల్స్గా మా దగ్గరికి వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. యావరేజ్ స్టూడెంట్ కూడా అట్లానే ఒక క్రమబద్ధంగా చదువుకొని మంచి అధికారైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంటంటే మంచి స్నేహితుడు ఉంటే మంచి దిశానిర్దేశం చేస్తాడు. స్నేహితులతో ఎవరితో పని లేకపోతే మంచి మంచి పుస్తకాలు ఇప్పటి నుంచే చదువుకుంటా ఉంటే.
పెద్దవారి జీవితగాథలు కానీ లేదా ఏదైనా సైన్స్ ప్రకారం కూడా ఏదైనా డిఫరెన్స్ కోసం కూడా అన్ని పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ పుస్తకాలు చదువుతూ పేరు పేరుగా పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. మీ తల్లిదండ్రులు కూడా పేరు ప్రఖ్యాతులు గడిస్తారని కోరుకుంటున్నాం. ఈ అవకాశం.